పండగ సీజన్ దగ్గరలో ఉంది. ఈ సీజన్లో ఆన్లైన్ షాపింగ్ మోసాలు ఎక్కువగా పెరిగాయి. సైబర్ క్రిమినల్స్ నకిలీ షాపింగ్ వెబ్సైట్లు సృష్టించి నమ్మలేని తక్కువ ధరలకు మరియు ఆకర్షణీయమైన ఆఫర్లు పెట్టి సామాన్య ప్రజలని ఆకర్షించి వారి డబ్బులను దోచేస్తున్నారు. ఇటువంటి నకిలీ ఆన్లైన్ షాపింగ్ స్కాములకు గురికాకుండా ఉండాలంటే ఈ జాగ్రత్తలు తీసుకోండి. నకిలీ వెబ్సైట్లు. సైబర్ క్రిమినల్స్ మంచి ఆఫర్లు, ఎక్కువ డిస్కౌంట్లతో ఒక నకిలీ ఆన్లైన్ వెబ్సైట్ సృష్టించి బాధితులు వారికి కావలసిన దుస్తులు కొన్న తర్వాత ఆన్లైన్ పేమెంట్ చేయడానికి ఆ వెబ్సైట్లో ఉన్న పేమెంట్ గేట్వేకి వెళ్లి వారి బ్యాంకింగ్ వివరాలు ఎప్పుడైతే అందిస్తాయో ఆ సమాచారం అంతా సైబర్ క్రిమినల్కి చేరుతుంది. వారు మన బ్యాంక్ అకౌంట్ ఖాళీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ నకిలీ వెబ్సైట్లను ఎలా గుర్తించాలి అంటే కొన్ని ఆన్లైన్ వెబ్సైట్ చెకింగ్స్ ఉన్నాయి. ఉదాహరణకు స్కామ్ అడ్వైజర్ అనే వెబ్సైట్, దానిలో ఏదైనా వెబ్సైట్ అడ్రస్ దానికి ఇస్తే అది ఆ వెబ్సైట్ అడ్రస్ని వెరిఫై చేసి నకిలీదా కాదా అని తెలియపరుస్తుంది. మరియు మనం కూడా యూఆర్ఎల్ అడ్రస్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే వెబ్సైట్ అడ్రస్లో హెచ్టిటిపిఎస్ అని ఉందా లేదా అని నిర్ధారించుకోవాలి. అలాగే ఆ వెబ్సైట్కి కాంటాక్ట్ అడ్రస్ ఉందా లేదా, దాని మీద రివ్యూస్ ఎలా ఉన్నాయి అని కూడా మనం వెరిఫై చేసుకోవాలి. ఏమన్నా అనుమానం వస్తే ఆ సైట్లోకి వెళ్లి షాపింగ్ చేయకపోవడం మంచిది. ఫిషింగ్ ఇమెయిల్లు. సాధారణంగా ప్రముఖ కంపెనీలు ప్రమోషన్ కొరకు ఈమెయిల్ వాడతారు. అలాగే సైబర్ క్రిమినల్స్ కూడా బాధితులను ఆకర్షించడానికి ఈమెయిల్ ప్రచారం వాడతారు. డిస్కౌంట్లు, ఆఫర్లు ఇస్తూ మనకి ఈమెయిల్లో లింక్ క్లిక్ చేయమని అడుగుతారు. ఆ లింక్ క్లిక్ చేయగానే మన ఫోన్లో మాల్వేర్ ఇన్స్టాల్ అవ్వచ్చు, లేదా ఆ లింక్ ద్వారా వెబ్సైట్కు మళ్లించి మన బ్యాంకింగ్ వివరాలను సేకరిస్తారు. కనుక ఈ మెయిల్స్లో వచ్చే ఎటువంటి లింక్లను క్లిక్ చేయకూడదు. అలాగే సైబర్ క్రిమినల్స్ ఒక్కొక్కసారి షార్ట్ కట్స్ లింక్స్ వాడతారు. దాన్ని కూడా మనం ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ఆన్లైన్లో మనకి లింక్ ఎక్స్పాండర్ టూల్స్ ఉంటాయి. దానితో ఆ షార్ట్ కట్ లింక్ని ఎక్స్పాండ్ చేసి దాంట్లో ఏమన్నా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయా లేదా మనం వెరిఫై చేసి జాగ్రత్త పడవచ్చా. కొన్ని సందర్భాల్లో సైబర్ క్రిమినల్ మీకు షిప్మెంట్ డెలివరీ ఉందంటూ మెసేజ్ రూపంలో లింక్స్ పెడతారు. ఆ డెలివరీ చేయాలంటే లింక్స్ క్లిక్ చేసి అడ్రస్ అప్డేట్ చేయమంటారు. ఎట్టి పరిస్థితుల్లో అటువంటి లింక్స్ క్లిక్ చేయకూడదు. ఇటువంటి ఆన్లైన్ షాపింగ్ మోసాలకి గురి కాకుండా పండగ సీజన్ అంతా చక్కగా చేసుకోవాలని పోలీసు వారి విజ్ఞప్తి.